నన్ను ఎవరు మీరు నమ్మాల్సిన ఒకే రోజు నమ్మక్కర్లా, నన్ను నేను పని చేసుకుంటూ వెళ్ళిపోతాను. మీరు వేసిన వేయకపోయినా ఎందుకు నేను పని చేయడానికి వచ్చాను ఇక్కడ.
ఉంటాం సార్, అండగా మీకు అండగా ఉంటాం సార్. ఏం చేయకపోయినా
జాగ్రత్త, నేను మీకు అండగా ఉంటాను. అదే మీకు అదే అది చెప్పడానికి ఉన్నాను మీకు.
మేము ఉంటాం, మేము ఉంటాం సార్. మీ అండగా ఎప్పుడైనా మేము ఉంటాం సార్, తోడుగా ఉంటాం.
సో జన సైనికులందరికీ ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేయండి. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ప్రతి ఇంటి తలుపులు తట్టండి, మిస్డ్ కాల్ ఇప్పించండి, జనసేన సిద్ధాంతాలు చెప్పండి, ఆడపడుచుల అకౌంట్స్లో మనం ఏమేమి చేయబోతున్నామో చెప్పండి, ప్రతి చదువుకున్న యువతకి మనం ఎంత ఉత్తేజం కల్పిస్తామో చెప్పండి. 25 సంవత్సరాల 25 కేజీలు బియ్యం కాదు, మనం ఉన్నది 25 కేజీలు బియ్యం ఇవ్వడానికి కాదు, మనం ఉంది 25 సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వడానికి యువత కోసం ఉన్నాం. ఇదంతా మీరు తెలియజేయండి, ముందుకు తీసుకెళ్ళండి. జరీనా,
హలో
జరీనా
సార్.
బాగున్నావమ్మా?
చాలా బాగుంది అన్నయ్య.
బాగా చేసావమ్మా, చెప్తా ఉన్నారు నీ గురించి, చాలా బాగా చేశాను.
Thank you so much అన్నయ్య. నాకు ఒక పాప ఒక బాబు.
అవునా,
మా పిల్లలకి మీ పేరు చెప్తే తెలీదు, మామయ్య అంటేనే ఐడెంటిఫై చేస్తారు అనమాట వాళ్ళు.
బాగా చేయండి. అందరూ అడిగారని చెప్పు పిల్లలకి బాగా.
ఓకే అన్నయ్య, thank you.
మామ అడిగాడని చెప్పు పిల్లలు.
ఓ తప్పకుండా అన్నయ్య, సో హ్యాపీ అన్నయ్య.
Thank you అమ్మా, thank you, thanks for your effort.
Thank you అన్నయ్య, love you lot.
Thank you అమ్మా, bye, take care, God bless.
Okay అన్నయ్య, thank you.
Kaushal,
అన్నయ్య.
ఏం చేస్తావు కౌశల్? Thank you, చాలా కష్టపడ్డావు అండి రోజు.
అన్న అన్న thank you వద్దు, ఇదంతా మన కోసం అన్నయ్య.
Thank you, thank you. కళ్ళ కాదు, నాకు అందరితో కలవాలని ఉంటుంది కానీ అంటే మీ ఎఫర్ట్స్ నాకు అర్థమవుతూ ఉంటాయి. నేను కూడా మన అందరి కోసమే చేస్తున్నాను. ఎక్కడో మారాలి మన ఒక ఈ పొలిటికల్ వ్యవస్థ.
అన్న
చెప్పు చెప్పు,
అన్న తప్పకుండా మారుతుందన్న, నిజంగా.
నువ్వేం చదువుకున్నావు?
అన్న నేను బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేశాను
నువ్వు నాకంటే ఎక్కువ చదువుకున్నావు.
అన్నయ్య. అదేం లేదు, అంత ఎక్కువ
లేదు, అలా అలా కాదు, అలా కాదు. అంటే నేను ఎందుకు చెప్తానంటే, నేను ఇంటర్వ్యూ ఆపేస్తే నాకు అనిపించింది ఏమైనా చేయగలను లైఫ్లో అనుకుంటే. ఇది ఎందుకు చెప్తానంటే మన థాట్ క్వశ్చన్.
మన థాట్, మన ఆలోచన ఎంత బలంగా ఉంటే అంత సాధించగలం. ఎందుకంటే నువ్వు ఈరోజు నువ్వు చేస్తుంది మనోహర్ గారు ఈ మాట విని ఆ పక్కన కుర్రోళ్ళని పిలిపించుకోవడం, ఇవన్నీ ఏంటంటే నీ కమిట్మెంటు మన మార్పులో భాగం అంతే. ఇవే సాధిస్తావు, అంత మించి ఏం లేదు. నువ్వు ఏదైతే థాట్ పెట్టావో జస్ట్ కీప్ ఆన్ కంటిన్యూయింగ్ అంతే. నువ్వేం చేయి, నువ్వు అట్లాగే చేయి, మార్పు వచ్చి తీరుతుంది వేరే దారిలో.
సరే సరే.
Thank you, thank you, thank you Kaushik. మళ్ళీ నేను ప్రత్యేకంగా మనం కలుద్దాం. Thank you.
సరే సరే.
అందరిని అడిగాను చెప్పు, ఫ్రెండ్స్ అందరిని అడిగాను చెప్పు.
Okay sir, okay.
ఇంట్లో అందరికి నా నమస్కారాలు తెలియజేయి. Take care, bye,
Okay okay, thank you lot అండి, thank you.
good night. Santosh,
Sir నమస్తే సార్.
బాగా చేశారు, చాలా బాగా చేశారు. ఎంతసేపు పట్టింది చేయడానికి మొత్తం?
చేయడానికి అరౌండ్ 6 అవర్స్ పట్టింది సార్.
అవునా, చాలా. ఎన్ని పోస్ట్ పే చేసావు వీడియోస్?
అరౌండ్ 59 to 60 చేశాను సార్.
ఎన్ని అన్ని ఇళ్ళకి వెళ్ళావా?
అవును సార్, వెళ్ళాను సార్.
ఎంతమంది వెళ్ళావు? ఒకడే వెళ్ళావా, ఇంకేమైనా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళావా?
లేదు సార్, యాక్చువల్గా మాది మండలంలో ఉన్న గ్రామ కార్యకర్తలు ఉన్నారు సార్. ప్రతి గ్రామానికి కూడా చూస్ చేసుకుని వెళ్ళాం సార్. మొత్తం 3 గ్రామాలు విజిట్ చేశాం సార్ ఈరోజు.
Fantastic, fantastic Santosh.
Sir sir
Wish all the best. అందరిని అడిగానని చెప్పు, అందరినీ హెల్ప్ చేసిన అందరికి thanks చెప్పానని చెప్పు.
sir తప్పకుండా. అయితే టీమ్ ఎఫర్ట్ సార్.
అంతేనా? That's what leadership is all about. Team work కదా, politics is all about team work. Good. ఆ మాట చెప్పినందుకు రియల్లీ హ్యాపీ అబౌట్, చాలా సంతోషంగా ఉంది నాకు నువ్వు ఆ మాట చెప్పండి, టీమ్ వర్క్ అనేది.
Sir
Ravi,
sir మాట్లాడుతున్నాను sir.
Congratulations, thank you. చాలా కష్టపడి చేసావు. అందరికీ నేను అడిగానని చెప్పు. Thank you, bye. జాగ్రత్త. నాన్నగారిని అడిగాను చెప్పు, అమ్మని అడిగాను చెప్పు. బాయ్, నమస్కారం. Thank you అమ్మా. నేను మళ్ళీ పిలిపిస్తాను నీకు. Thank you.